డైనమిక్ న్యూస్ చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. నేను మీ డిఎన్ఆర్. ఇక ఈరోజు మనం మన శంకర వరప్రసాద్ గారు మూవీకి సంబంధించిన పూర్తి రివ్యూనైతే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. నిన్న నైట్ నుంచి కూడా ప్రీమియర్ షో, అలాగే ఈరోజు మార్నింగ్ మార్నింగ్ షో, అలాగే మ్యాట్నీ షో, ఈ మూ ఈ మూడు షోలకు సంబంధించి పూర్తి ఆడియన్స్కు వారి ఒపీనియన్ని తీసుకొని మన dynamic news telugu ప్రేక్షకులకి అందివ్వడం కోసం అయితే ఇప్పుడు మేము ముందుకు రావడం జరిగింది. ఇక ముఖ్యంగా నిన్న నైట్ నుంచి కూడా తెలుగు రాష్ట్రాలలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రీమియర్ షో వేయడం జరిగింది. ఇక ప్రీమియర్ షో చూసినప్పటి నుంచి కూడా అంటే chiranjeevi అభిమానులే కాదు, ముఖ్యంగా తెలుగు సినిమా అభిమానులు కూడా నిన్న నుంచి మన శంకర వరప్రసాద్ గారు మూవీ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమ ఆనందాన్ని అయితే మనకు dynamic news telugu ప్రేక్షకుల కోసమైతే వారు వారి ఆనందాన్ని పంచుకోవడం జరిగింది. ఇక నిన్న ప్రీమియర్ షో మూవీ స్టార్ట్ అయిన తర్వాత ఇంటర్వెల్లో ఇంటర్వెల్ వరకు ఏ విధంగా మూవీ ఉందనే విషయాన్ని వారు చెప్పడం జరిగింది. అలాగే నిన్న ప్రీమియర్ షో పూర్తయిన తర్వాత పూర్తి మూవీకి సంబంధించిన రివ్యూ కూడా వారు ఇవ్వడం జరిగింది.
సూపర్, చాలా బాగుంది, సూపర్ హిట్, చాలా బాగుంది, మామూలు సూపర్ ఉంది, సూపర్, చాలా బాగుంది, సూపర్ హిట్, చాలా బాగుంది, మామూలు సూపర్ ఉంది.
మార్నింగ్ షోకు వచ్చిన ప్రేక్షకులు కూడా వారి రివ్యూని అయితే మనకి ఇవ్వడం జరిగింది. అలాగే మ్యాట్నీ షోకు వచ్చిన ప్రేక్షకులు కూడా వారి రివ్యూని మనకు ఇవ్వడం జరిగింది. ఎవరు చూసినా ఎవరు చూసినా కానీ నిన్న నైట్ ప్రీమియర్ షో నుంచి మొదలుకొని ఈరోజు మ్యాట్నీ షో పూర్తయ్యేంత వరకు కూడా పూర్తిగా ఐదు సంవత్సరాల పిల్లవాడి నుంచి మొదలుకొని డెబ్బై ఐదు సంవత్సరాల నవ యువ యువకుల వరకు కూడా ప్రతి ఒక్కరూ ఒకే ఒక్క మాట అంటున్నారు, బాస్ బాస్ is back అని చెప్పేసి అంటున్నారు. అలాగే ప్రభాస్ చెప్పినట్టుగా సీనియర్ సీనియరే, సీనియర్ తర్వాతనే ఎవరైనా అన్నట్టుగా ఈసారి సంక్రాంతి రేసులో నెంబర్ వన్ స్థానంలో అయితే మన మెగాస్టార్ నిలిచినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. మన శంకర వరప్రసాద్ గారు మూవీ అయితే ఇక సంక్రాంతి రేసులో నెంబర్ వన్ హిట్ సినిమాగా ఇప్పటి వరకు నిలిచినట్టుగా కూడా మనకి తెలుస్తుంది. ఇక ఈ సినిమా విషయానికి వస్తే ఈ సినిమా ప్రొడ్యూసర్లుగా సుస్మిత కొణిదెల, అలాగే ఆ సాహు గారపాటి ఇద్దరు నిర్మాతలుగా ఈ సినిమానైతే తెరకెక్కించడం జరిగింది. వారు ఎక్కడా కూడా ఖర్చుకు కూడా వెనకాడకుండా నిర్మాణ విలువలు అయితే అత్యంత భారీగా ఉన్నాయి. ముఖ్యంగా ప్రతి ఫ్రేమ్లో కూడా వారు పెట్టిన ఖర్చు అయితే ఈ సినిమాలో కనపడింది. ఇక అనిల్ రావిపూడి డైరెక్టర్గా ఈ సినిమా మనకి రావడం జరిగింది. అనిల్ రావిపూడి గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా సంక్రాంతి బ్లాక్ బస్టర్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్నాడు. ఈసారి కూడా తన పేరు మీదనే ఆ రికార్డుని నమోదు చేయడం జరిగింది. ముఖ్యంగా అనిల్ రావిపూడి అంటూనే అంటేనే ఫ్యామిలీ ఎంటర్టైనర్ మూవీలకు సంబంధించి ఆయన నెంబర్ వన్గా చెప్పుకోవచ్చు. ఇక ఫ్యామిలీ కామెడీ ఎంటర్టైనర్ మూవీకి సంబంధించి అనిల్ రావిపూడికి ఈసారి కూడా వందకి వంద మార్కులు తెలుగు ప్రజలైతే ఇవ్వడం జరిగింది. ఇక నయనతార, హీరోయిన్ నయనతార విషయానికి వస్తే హీరోయిన్ నయనతార ఇందులో శశిరేఖ క్యారెక్టర్ అయితే చేయడం జరిగింది. chiranjeevi గారు వరప్రసాద్గా, నయనతార శశిరేఖగా ఇద్దరు భార్యాభర్తలుగా ఈ సినిమాలో యాక్ట్ చేయడం జరిగింది. వారిద్దరు కూడా చాలా అద్భుతంగా నటించారు. ప్రతి ఫ్రేమ్లో కూడా వారు పబ్లిక్ని అయితే చాలా ఆనందింపజేశారు. అలాగే ఒక ఒకనొక సందర్భంలో వారు ఒక మంచి సందేశాన్ని కూడా భార్యాభర్తలకు ఇవ్వడం జరిగింది. ఇక మన విక్టరీ వెంకటేష్ విక్టరీ వెంకటేష్ విషయానికి వస్తే ఇందులో వెంకీ గౌడగా పరిచయం అవుతారు. ముఖ్యంగా ఇక వెంకటేష్ గారు ఎప్పుడైతే సినిమాలో తెరలోకి ఎంటర్ అవుతారో అప్పటి నుంచి సినిమా మరొక రేంజ్కి వెళ్ళిపోయింది. ఇక అప్పటి వరకు ఉన్న అంచనాలకు ఇంకాస్త పెంచుతూ ఇక జనాలు పట్టరాని సంతోషాన్ని అయితే వారు వెలిపుచ్చుకోవడం అయితే జరిగింది. ఈ విధంగా ప్రతి ఫ్రేమ్లో కూడా సినిమా స్టార్ట్ అయిన దగ్గర నుంచి మొదలుకుంటే ఇక హుక్ స్టెప్, ఇంకా chiranjeevi గురించి మనం కొత్తగా చెప్పాల్సిన పని లేదు. chiranjeevi డ్యాన్సులకి కానీ ఈ సినిమాలో మరొకసారి మీరు చూడండి. ఇక గతంలో ఎప్పుడైతే ఘరానా మొగుడు, గ్యాంగ్ లీడర్, రౌడీ అల్లుడు, ముఠామేస్త్రి ఈ ఈ ఈ ఈ సినిమాల టైంలో ఏ విధంగా chiranjeevi మనకి కనపడాడో అంతకు మించి మళ్ళొక్కసారి మనకు ఈ మనశంకర వరప్రసాద్ గారు సినిమాలో అయితే chiranjeevi కనపడడం జరిగింది. ముఖ్యంగా ఆయన వేసిన స్టెప్స్కి అయితే థియేటర్లు దద్దరిల్లిపోతున్నాయి. ఇక ఆయనకు సంబంధించి కామెడీకి సంబంధించి ఆయన ఒక స్పెషల్ మేనరిజం అయితే chiranjeevi గారికి ఉంటుంది. ఆ మేనరిజాన్ని ఖచ్చితంగా అనిల్ రావిపూడి అయితే పట్టుకున్నాడని చెప్పుకోవచ్చు. చిరంజీవికి అత్యంత అభిమానిగా ఉన్న అనిల్ రావిపూడి ముఖ్యంగా ఆయన సినిమాలకు సంబంధించి ఘరానా మొగుడు, రౌడీ అల్లుడు, గ్యాంగ్ లీడర్ ఇటువంటి సినిమాలను అనిల్ రావిపూడి తన చిన్నతనంలోనే ఒక్కొక్క సినిమాని నలభై యాభై సార్లకు పైగా చూసి, ఒకవేళ నేను ఫ్యూచర్లో డైరెక్టర్ అయితే ఖచ్చితంగా chiranjeevi గారితో నేను ఒక సినిమా తీస్తే ఏ విధంగా సినిమా తీయాలని చెప్పేసి ఆయన అప్పటి నుంచే మెదడులో పెట్టుకొని ఆ విధంగా తెలుగు ప్రజలకైతే మెగాస్టార్ని చూపించడం కూడా జరిగింది. ఇక ముఖ్యంగా మన మెగాస్టార్ విషయానికి వస్తే రెండు సంవత్సరాల క్రితం భోలా శంకర్ సినిమాతో అయితే రావడం జరిగింది. ఆ సినిమా అనుకున్నంత స్థాయిలో ఆడలేదు. ఆ తర్వాత ఈ సంక్రాంతికి వచ్చిన ఈ మనశంకర వరప్రసాద్ గారు సినిమా అయితే తెలుగు ప్రజల గుండెలో ముఖ్యంగా చిరు అభిమానులే కాదు, వెంకీ అభిమానులే కాదు, తెలుగు సినిమాని ఇష్టపడే ప్రతి ఒక్కరూ ఈ సినిమాను ఇష్టపడే విధంగా వారు చిత్రీకరించడం జరిగింది. ముఖ్యంగా ఇందులో chiranjeevi chiranjeevi గారి యాక్టింగ్ పరంగా చూసుకుంటే ఆయనకి మనం యాక్టింగ్ పరంగా చూసినా, డాన్స్ పరంగా చూసినా, ఫైట్స్ పరంగా చూసినా, ఏ విషయంలో చూసినా కానీ ఆయన వయసు ఎక్కడా కనపడదు. ఆయన ఇప్పుడు సెవెంటీ ప్లస్లో ఉన్నా కానీ థర్టీ ప్లస్లో ఉన్న వ్యక్తిలాగా మళ్ళొక్కసారి మనకు కనపడి ప్రతి ఒక్కరికి కనువిందు చేశారని చెప్పేసి అయితే మనం చెప్పుకోవచ్చు. నిన్నటి నుంచి కూడా నేను మీకు రివ్యూ ఇవ్వడానికి వెయిట్ చేస్తున్నాను. ముఖ్యంగా మినిమం మూడు షోలు అయిపోయిన తర్వాతనే మీకు రివ్యూ ఇవ్వాలని చెప్పేసి ఆగి మరీ ఇప్పటి వరకు ఆగి మరీ మీకు ఈ రివ్యూ అయితే ఇస్తున్నాను. నిన్నటి నుంచి నేను నైట్ ప్రీమియర్ షోలో ఆ ఇంటర్వ్యూలో ప్రతి ఒక్కరి దగ్గర రివ్యూ తీసుకున్నాను, సినిమా చూసిన ప్రతి ఒక్కరి దగ్గర. ఆ తర్వాత సినిమా పూర్తయిన తర్వాత రివ్యూ తీసుకున్నాను. ఆ తర్వాత ఈరోజు మార్నింగ్ షోలో ప్రతి ఒక్కరి దగ్గర ఇంటర్వ్యూలో రివ్యూ తీసుకున్నాను. ఆ తర్వాత సినిమా అయిపోయిన తర్వాత రివ్యూ తీసుకున్నాను. సేమ్ టైం ఈ మ్యాట్నీ షోలో కూడా ఇంటర్వ్యూలో రివ్యూ తీసుకున్నాను, సినిమా అయిపోయిన తర్వాత రివ్యూ తీసుకున్నాను. పూర్తిగా పూర్తి ఫీడ్బ్యాక్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ఇక నిన్నటి నుంచి మూడు షోలు చూసిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ chiranjeevi అభిమాన, వెంకీ అభిమాన, నయనతార అభిమాన కాదు, సినిమా అభిమానులు చాలామంది కూడా నెంబర్ వన్ స్థానంలో సంక్రాంతికి వస్తున్నాం, సంక్రాంతికి ఈసారి మన శంకర వరప్రసాద్ గారు అయితే నిలిచిందని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ముఖ్యంగా చిన్న పిల్లల నుంచి మొదలుకొని పండు ముసలి వరకు ప్రతి ఒక్కరూ ఆనందించే విధంగా ఈ సినిమా అయితే ఎంటర్టైన్ చేస్తుంది. ఈ సంక్రాంతికి ప్రతి ఇంట్లో పిండి వంటలు ఎంత సహజమో ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మన శంకర మన శంకర వరప్రసాద్ గారు మూవీ చూసి ఆనందించే విధంగా ఈ సినిమానైతే ఒక పూర్తి ఫ్యామిలీ కామెడీ ఎంటర్టైనర్గా ఈ సినిమానైతే అనిల్ రావిపూడి తెరకెక్కించడం జరిగింది. ఇక ఈ దెబ్బతో అనిల్ రావిపూడి ఆ నెంబర్ వన్ ఆ లిస్టులో చేరిపోయిన డైరెక్టర్గా అయితే మారిపోవడం జరిగింది. ఇక సంక్రాంతికి అనిల్ రావిపూడి సినిమా వస్తే ఖచ్చితంగా హిట్ అని మరొకసారి అనిల్ రావిపూడి కూడా ప్రూవ్ చేసుకోవడం జరిగింది. ఇక మన chiranjeevi గారి విషయానికి వస్తే మాత్రం ఆయనని ఇక మళ్ళొక్కసారి మళ్ళీ మళ్ళీ ఇటువంటి సినిమా మనకి కంబ్యాక్ అయిన తర్వాత, అంటే ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ నుంచి కంబ్యాక్ కావడం జరిగింది. ఆ సినిమా నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు కూడా ఇటువంటి chiranjeevi గారిని ఏ సినిమాలో కూడా మనమైతే చూడలేదు. ముఖ్యంగా ఈ సినిమాలో ఆయన చేసిన పర్ఫార్మెన్స్, ముఖ్యంగా ఆయన కామెడీ టైమింగ్ మనందరికీ తెలిసిందే. ఇక ఆయన కామెడీ టైమింగ్ ఈ సినిమాలో చూడాలి నా సామి రంగా. అసలు ఆయన కామెడీ టైమింగ్ని అనిల్ రావిపూడి పర్ఫెక్ట్గా పట్టుకోగలిగారు. ఆయన ఆయన నుంచి అవి రాబట్టుకోగలిగాడు. ప్రతి ఒక్కరు తెలుగు ప్రజలు సినిమా చూసిన ప్రతి ఒక్కరు కూడా ఆ కామెడీ టైమింగ్ని అయితే, చిరు కామెడీ టైమింగ్ని అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే స్టెప్స్ విషయానికి వస్తే మాత్రం ఇక ఆయన డెబ్బై సెవెంటీ ప్లస్లో ఉన్నా కానీ ఇప్పటికీ ఆయన వేసే స్టెప్స్ చూస్తే మాత్రం మనకే గూస్ బంప్స్ వస్తున్నాయి. ముఖ్యంగా థియేటర్లో బాక్సులు బద్దలవుతున్నాయి, చైర్లు ఇరిగిపోతున్నాయి. ఇక ఆయన స్టెప్స్ చూసినా కానీ అంత పూర్తి ఆల్బమ్ సినిమాలో ప్రతి సాంగ్ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ సినిమా మ్యూజిక్ డైరెక్టర్ విషయానికి వస్తే భీమ్స్ కూడా చాలా అద్భుతమైన మ్యూజిక్ని అయితే ఈ సినిమాకి అందివ్వడం జరిగింది. ముఖ్యంగా లిరిక్ రైటర్ విషయానికి వస్తే లిరిక్ రైటర్స్ అందరూ కూడా చాలా అద్భుతమైన లిరిక్స్ అయితే ఈ సినిమాకి అందించారు. ఇక హుక్ స్టెప్ సంబంధించి సందీప్ మాస్టర్ అయితే చాలా అద్భుతమైన స్టెప్స్ని కొరియోగ్రఫీ చేయగలిగారు. ఈ విధంగా ఇరవై నాలుగు శాఖలకు సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా వారి వారి పనిని ప్రాణం పెట్టి ఈ సినిమాని చేశారా అని చెప్పేసి అని అంత అద్భుతంగా ఈ సినిమాని అయితే తెరకెక్కించడం జరిగింది. ప్రతి ఒక్కరూ చూసిన ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ ఈ రెండున్నర గంటల మూవీలో ఎక్కడ కూడా కొద్ది శాతం కూడా డిసప్పాయింట్ కాకుండా ప్రతి ఫ్రేమ్ని కూడా ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇది ఒక అద్భుతమనే చెప్పుకోవాలి. ఈ సంక్రాంతికి అయితే ఇక తెలుగు ప్రజలు ఎక్కడ ఉన్నా కానీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలందరూ కూడా ఈ మన శంకర వరప్రసాద్ గారు మూవీ చూసి చాలా ఇదే ఇదే జోష్తో, ఇదే ఉత్సాహంతో, ఇదే ఆనందంతో వారు మూవీ చూసి వచ్చిన తర్వాత ఉంటారని అయితే నేను నూటికి నూరు శాతం చెప్పగలను. నిన్నటి నుంచి ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నానంటే నిన్నటి నుంచి కూడా మూడు షోలు పూర్తయిన తర్వాతనే నేను మన dynamic news telugu ప్రేక్షకులకు రివ్యూ ఇవ్వాలనుకున్నాను. అదే స్థాయిలో మూడు షోలు పూర్తయిన తర్వాత పూర్తిగా అన్ని రకాల ఆడియన్స్ నుంచి వారి ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాతనే మీకు ఈ రివ్యూ అయితే ఇస్తున్నాను. చూడండి, మీరు ఇప్పటివరకు చూ మూవీ చూడని వారు ఖచ్చితంగా మీ మీ ఏరియాలో ఉన్న థియేటర్లలో ఈ సంక్రాంతికి మన శంకర వరప్రసాద్ గారు మూవీ చూడండి. ఖచ్చితంగా మీరు ఎంటర్టైన్ అవుతారు. హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. ఈ సినిమాలో మనం ఇప్పటి వరకు అంటే ఈ మధ్య కాలంలో చూడని chiranjeevi గారిని, చూడని వెంకటేష్ గారిని అయితే ఈ సినిమాలో మీరు చూస్తారు. ప్రతి ఒక్కరూ చాలా చాలా అంటే మీరు పెట్టిన ప్రతి పైసాని పైసా వసూలు అంటూ మీరు చాలా ఆనందంగా మీరు మీ మీ ఇళ్ళకు వెళ్తారు. అలాగే ఒక మంచి సందేశాన్ని కూడా మీరు తీసుకొని వెళ్ళే విధంగా ఈ సినిమా అయితే ఉంది అని మరొకసారి చెప్పుకుంటూ, ఇక స్టోరీ విషయానికి వస్తే స్టోరీ అంటే అనిల్ రావిపూడి సినిమాల్లో స్టోరీ పరంగా చూస్తే పెద్ద స్టోరీ ఏం కాదు, కానీ ఆయన తీసిన స్క్రీన్ ప్లే విధానం అంటే సినిమాను తీసిన విధానం, అలాగే chiranjeevi కి సంబంధించిన కొన్ని కొన్ని మేనరిజమ్స్ని ఆయన ఇందులో ఇన్బిల్డ్ చేసిన విధానం అవి అవి మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయి. స్టోరీ నార్మల్గా ఉన్నా కానీ ఆ కామెడీ టైమింగ్స్ కానీ, ఆయన వేసిన ఆ డైలాగ్స్ కానీ, ఆ chiranjeevi పర్ఫార్మెన్స్ కానీ అవి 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 సరిపోతాయి. ఇక మనకి ఆ ఈ రెండున్నర గంటలు మన ఒక ఒక కొత్త ప్రపంచంలోకి వెళ్ళొచ్చామనేంత ఆనందంగా మీరు ఒక మంచి అనుభూతితో ఈ సినిమా చూసిన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా వెళ్ళగలరని మరొకసారి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా మీరు ఈ సంక్రాంతికి మన శంకర వరప్రసాద్ గారు మూవీ చూడండి. మీ మీరు పెట్టిన ప్రతి రూపాయికి మీరు ఎంటర్టైన్ అవుతారు. ఖచ్చితంగా మీకు ఇది హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ నేను ఇస్తున్నాను. ఇది మన dynamic news telugu తరపున మనశంకర వరప్రసాద్ మూవీకి సంబంధించిన రివ్యూ. ఇక రేటింగ్ విషయానికి వస్తే ఫైవ్ అవుట్ ఆఫ్ ఫైవ్గా మనమైతే ఖచ్చితంగా ఇవ్వవచ్చు ఈ మూవీకి. ఇప్పటివరకు వచ్చిన ఈ సంక్రాంతి రేసులో వచ్చిన సినిమాల్లో ఇదైతే నెంబర్ వన్ స్థానంలో ఉంది అని చెప్పేసి మనం నిర్మోహమాటంగా చెప్పుకోవచ్చు. ఇక మెగాస్టార్ని ఒక్కసారి కాదు, అభిమానులు అయితే ఖచ్చితంగా ఈ సినిమాని ఒక్కొక్కరు నాకు తెలిసి తక్కువలో తక్కువ ఒక పదిసార్లు చూసే విధంగా అద్భుతంగా ఉంది. ఇక హుక్ స్టెప్ సాంగ్ని అయితే ఒక్కొక్కరు ఆల్రెడీ ఇప్పటికే థియేటర్లలో ఏ థియేటర్లో పట్టినా నాలుగైదు సార్లు వాళ్ళు రిపీట్ చేసి మరి ఆ సాంగ్ను వేయించుకొని మరి చూస్తున్నారట. ఇక ఆ రేంజ్లో మరొక్కసారి మనకి మెగాస్టార్ అయితే కనపడ్డాడు. కాబట్టి ఈ సంక్రాంతికి ఈ సంక్రాంతి మీ సంబరాలలో మన శంకర వరప్రసాద్ గారిని కూడా చేర్చుకోవాల్సిందిగా మరొకసారి మనవి చేసుకుంటూ ఇది ఈరోజు డైనమిక్ న్యూస్. డైనమిక్ న్యూస్ చూస్తున్న మిత్రులందరూ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. మీ డిఎన్ఆర్.